కొంప కొల్లేరయ్యింది అనేది ఒక తెలుగు జాతీయం. ఏదైనా ఆపద, నష్టము జరిగినప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు. ప్రస్తుతం విజయవాడ నగరాన్ని ముంచెత్తిన వరదల నేపథ్యంలో కొల్లేరు సరస్సు గురించి, కొల్లేరు సరస్సులో కలిసే తమ్మిలేరు, బుడమేరు గురించి మనం వార్తలు వింటున్నాం. ఏదైనా ఒక ప్రదేశంలో విస్తరించి ఉన్న కొండలు, గుట్టలు, పీఠభూములు, పల్లపు ప్రాంతాల ఆధారంగా నదులు, వాగుల యొక్క ప్రవాహ దిశ, గమనము ఉంటుంది. కొల్లేరు సరస్సు తూర్పు తీరంలో గోదావరి, కృష్ణా నదుల మధ్య సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న ఒక మంచినీటి సరస్సు. భౌగోళికంగా కొల్లేరు సరస్సును నదులు విసర్జించిన సరస్సుగా మనం చెప్పవచ్చు. అంటే సంవత్సర కాలంలో అధిక వర్షపాతం సంభవించిన సందర్భంలో కృష్ణా, గోదావరి నదుల మధ్య ఉన్న పల్లపు ప్రాంతంలోనికి వరద ప్రవాహం చేరుతుంది. ఆ విధంగా ఏర్పడిందే కొల్లేరు సరస్సు. ప్రస్తుత తెలంగాణలోని తూర్పు ప్రాంతంలో పుట్టే తమ్మిలేరు, బుడమేరు కొల్లేరు సరస్సులో కలుస్తాయి. తీర ప్రాంతంలోని కొల్లేరు సరస్సు పర్యావరణ పరంగా ఒక చిత్తడి నేల. ఎందుకంటే ఒక నదీ పరీవాహక ప్రాంతంలో కురిసిన వర్షమంతా సముద్రానికి చేరే ప్రాంతంలో తీర ప్రాంతాలను, లోతట్టు ప్రాంతాలను ముంచెత్తుతుంది. నదుల వరద ప్రవాహాన్ని తమలో ఇముడ్చుకుని నష్ట తీవ్రతను తగ్గించేవే చిత్తడి నేలలు. జనాభా పెరుగుదల, పట్టణీకరణ, అనేక ఇతర కారణాల వల్ల చిత్తడి నేలల విస్తీర్ణం నేడు తగ్గిపోతూ ఉన్నది. నదీ తీర ప్రాంతాలు ఆక్రమణకు గురి కావడం, సహజ ప్రవాహాలకు అడ్డంకులు ఏర్పడడం, ఇవి ఒక భౌగోళిక ప్రాంతంలో పర్యావరణ పరిస్థితిని కల్లోలపరుస్తాయి. ప్రతి నదికి, ఏరుకు, వాగుకు తనదైన ప్రత్యేకమైన పరీవాహక ప్రాంతము ఉంటుంది. ఒక నదీ పరీవాహక ప్రాంతంలో నీటి జాడలు కనిపించకపోవచ్చు, కానీ పరీవాహక పరిధి మాత్రం మారదు. ఒక నది, వాగు పరీవాహక ప్రాంతంలో వర్షాలు కురిసినప్పుడు దాని యొక్క విస్తృతి, పరిధి మనకు స్పష్టమవుతుంది. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ, సెప్టెంబర్ ఒకటవ తేదీన బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా తెలంగాణ తూర్పు ప్రాంతంలో కొద్ది కాలంలోనే అతి భారీ వర్షాలు కురిశాయి. ఈ భారీ వర్షాల కారణంగా తెలంగాణలోని ఒక ప్రధాన పట్టణమైన ఖమ్మం మీదుగా ప్రవహించే మున్నేరులోనికి భారీ వరద ప్రవాహం వచ్చి చేరింది. ఈ వరద ప్రవాహం అంతా కృష్ణానదిలో కలిసింది.
ఖమ్మం జిల్లాలోని మెట్ట ప్రాంతం నుండి ప్రవహించే బుడమేరు ద్వారా వచ్చిన వరద ప్రవాహము విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. వరద ప్రవాహం గరిష్ట స్థాయిలో ఉన్న సందర్భంలో ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ప్రవాహము ఇంచుమించుగా పన్నెండు లక్షల క్యూసెక్కులు నమోదైంది. సాధారణంగా ఇంత భారీ స్థాయి వరద ప్రవాహము దక్షిణ భారతదేశంలో గోదావరి నదికి వరదలు వచ్చిన సందర్భంలో ధవళేశ్వరం వద్ద నమోదవుతూ ఉంటుంది. కానీ గోదావరి నదికి వచ్చే ఈ వరద ప్రవాహము ద్వీపకల్ప ప్రాంతంలో అధిక భాగంలో విస్తరించి ఉన్న గోదావరి నదిలో కలిసే ఉపనదులు, వాగుల ద్వారా వచ్చే వరద ప్రవాహం. కానీ కృష్ణా నదిలో నమోదైన ఈ వరద ప్రవాహము కృష్ణా నదిపై నిర్మించిన ప్రధాన ప్రాజెక్టులకు దిగువన ప్రధానంగా తెలంగాణలో కురిసిన వర్షపాతం వల్ల మున్నేరు నుండి కృష్ణా నదిలోకి చేరిన వరద ప్రవాహం వల్లే ఈ ఆకస్మిక వరదలు సంభవించాయి. కృష్ణా నది దిగువ పరీవాహక ప్రాంతంలో సంభవించిన ఈ భారీ వరదలు మనకు పర్యావరణానికి సంబంధించి, నీటి ప్రవాహాల నియంత్రణకు సంబంధించి అనేక పాఠాలు నేర్పిస్తాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో తక్కువ సమయంలో అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగా ఆకస్మిక వరదలు, వరదల తీవ్రత ఎక్కువగా ఉంటున్నది.